హలో అండి, పిజ్జా ఎలా చేస్తారో చూద్దామా? ఇలా చేసాం మేమైతే, ఇలా చేసాము, బాగొచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. ఫస్ట్ ఈస్ట్ వేసుకొని ఈ విధంగా కొద్దిగా కలుపుకోవాలి. వాటరు కొద్ది గోరువెచ్చగా నీళ్ళు కాగబెట్టుకునేసి ఆ వాటర్ వేసి ఈ ఈస్ట్ని ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఫోర్క్తోనో స్పూన్తోనో ఉంటలు లేకుండా బాగా కలిపేసి ఇలా మూత పెట్టేయాలి. గాలి పోకుండా మూత పెట్టేసి 10 to 15 minutes పెట్టేసామంటే అట్లనే అది బాగా పొంగుతుందనమాట. పొంగిన తర్వాత తీసేసి రిమూవ్ చేసేసి ఇలా ఇదిగోండి చూడండి, కరిగిపోయింది, బాగా బురుగులాగా వస్తుంది. ఎక్కువసేపు పెట్టకూడదు, అది 10 to 15 మినిట్సే పెట్టాలన్నమాట. తర్వాత మనము పిండి తీసుకోవాలి. మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇలా పిండి తీసుకొని మనకు కావాల్సిన అన్ని నీళ్ళు పోసుకొని ఈస్ట్ వేసి ఆ విధంగా పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండిలో కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపేయాలి. ఫస్టు ఆ పౌడరు ఇవి వేసుకునేసి కలిపేసి ఇట్లా కొద్దిగా వేసుకోవాలి. సాల్ట్ మళ్ళా మళ్ళీ వేసే పని ఉండదు కాబట్టి ఫస్ట్ టైమే వేసేయాలి. వేసి ఇలా కలుపుకోవాలి. ఫస్ట్ ఇటు కలుపుకునేసి కొద్దిగా ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా ఉంటలు లేకుండా కలిపేసి తర్వాత మనం ఈస్ట్ వేసి పెట్టాం కదా, అది ఆ నీళ్ళే వేసి కలుపుకోవాలి. ఆ నీళ్ళే వేసి ఈ విధంగా బాగా కలిపేసి దీన్ని కూడా కొంతసేపు ఒక 10 మినిట్స్ అట్లే పెట్టేయాల. కలిపేసి మూత పెట్టేసామంటే ర్యాప్ చేసైనా పెట్టుకోవచ్చు, లేదా మూత ఉంటే మూత పెట్టేసామంటే ఈ విధంగా పొంగుతుంది. ఇలా పొంగిందంటే మనకి బాగా ఫ్లఫీగా వస్తుందండి, మెత్తగా బాగా వస్తుంది, రఫ్గా లేకుండా తినేదానికి. ఆ లోపల అది కలిపి పెట్టేసి చికెన్ ఉడకబెట్టి పెట్టుకోవాలి. ఇలా chicken, paneer, capsicum, tomato, onion అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి ఇది పొంగే లోపల ఈ 10 మినిట్స్లో. తర్వాత ఇది పొంగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని బాగా మనం తీసి నీట్గా ఇట్లా బాగా ఎంత బాగా మెత్తగా పిసుకున్నామంటే అంత బాగా వస్తుందన్నమాట. స్మూత్నెస్ కోసం స్మూత్గా, ఎంత స్మూత్గా చేసుకున్నామంటే మనము అంత బాగుంటుంది. మనకు తినేదానికి కమ్మగా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, గట్టిగా లేకుండా. ఇట్లా మొత్తము మెత్తగా బాగా చేసుకోవాలి. ఇట్లా చేసుకునేసి పూర్తిగా పొడవుగా చేసుకునేసి మనకు ఎంతెంత కావాలో అంత కట్ చేసుకోవాలి. ఇలా మనకు 3 కావాలా 4 కావాలా అని అది ఎంత వస్తుందో అంత చూసి కట్ చేసుకొని అవి 3 గానో 4 గానో మళ్ళీ తర్వాత రుద్దుకోవాలి. అలా తీసి బాగా రౌండ్ చేసి పెట్టుకోవాలి. రౌండ్గా చేసుకున్నామంటే అతుకులు అతుకులు లేకుండా నీట్గా బాగా వస్తుంది. మళ్ళీ రుద్దేటప్పటికి మనకి కొద్దిగా పౌడర్ వేసి బాగా రుద్దుకోవాలి. ఇలా పౌడర్ వేయకపోతే అతుక్కపోతుంది కాబట్టి పౌడర్ కొద్దిగా వేసి ఇట్లా రుద్దుకోవాలి.
నిదానంగా రుద్దుకొని హోటళ్ళలో చేసే ఇది పిజ్జా అండి. ఇది ఇలానే హోటళ్ళలో చేసేది కూడా. హోటళ్ళంతా మిషన్లు ఉంటాయి, మిషన్లో పెట్టి అట్ట అనేస్తారు. మనం చేత్తోనే చేసుకుంటాను నిదానంగా. చూడండి, చేత్తో చేసుకుంటే మనకు ఎక్సర్సైజు, చేతుల నొప్పులు రాకుండా నీట్గా బాగుంటుంది. అన్ని మిషన్లు వచ్చేసి మిషన్లలో చేసుకున్నామంటే టేస్ట్లు కూడా ఉండవు. మనం ఇలా చేత్తో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. నిదానంగా బాగా రుద్దుకోవాలి. ఇట్లా రుద్దుకునేసి మనకు మన ఓవెన్లో పెట్టే ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో అదో పౌడర్ కొద్దిగా వేసేసి దానిపైన పెట్టేయాలి. పెట్టేసి చుట్టూ కొంచెం రౌండప్ చేయాలన్నమాట, లేదంటే అది ఉడకదు. అట్లా రౌండప్ చేసేసి అట్లా మెత్తగా అట్లా ఇచ్చేసేయాలి. అట్లా మన హోల్ లాగా పెట్టినామంటే ఇట్లా చిన్న చిన్న హోల్లుగా బాగా ఉడుకుతుంది. కాబట్టి అట్లా హోల్ పెట్టుకోవాలి ఫోర్క్తో. అట్లా పెట్టేసి తర్వాత మనం పిజ్జాకి ఏమేమి రెడీ చేసుకున్నామో అవన్నీ ఇందులో పెట్టుకోవచ్చు అనమాట. ఈ కెచప్ ఉంటుంది కదా, కెచప్పు, సాసులు ఇవన్నీ వేసుకోవాలి కొద్ది కొద్దిగా. ఫస్ట్ అది వేసుకునేసి ఆ సాస్ పూసేసి తర్వాత చీజ్ ఈ విధంగా మనము తురుముకోవాలి. సన్నగా తురుముకున్నామంటే కెచప్ వేసేసి ఫస్ట్ చీజ్ వేసుకోవాలి కొద్దిగా. సన్నగా పీల్ చేసుకుంటే బాగుంటుంది ఈ విధంగా, లేదంటే లావుగా వేసామంటే బాగుండదు చీజ్. ఆనియన్ను మనం కట్ చేసుకున్నటువన్నీ మనకి ఏం ఫ్రూట్స్ ఉంటే అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. మష్రూమ్ పెట్టుకోవచ్చు, పాలాకు పెట్టుకోవచ్చు వెజిటబుల్స్కి అయితే, లేదంటే మనం చికెను వాటికైతే ఇలా చేసుకుంటాము. స్వీట్ కార్న్ పెట్టుకోవచ్చు, మనకు కావాల్సినటువంటి ఫ్రూట్స్ ఏవైనా పెట్టుకొని చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదంటే చీజ్ పిజ్జాని అయితే ఉత్త చీజే వేసి చేసుకోవచ్చు, లేదు ఎక్కువ చికెన్ పెట్టి చేసుకోవచ్చు, వెజిటేబుల్స్తోనే చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. పన్నీరు చికెన్ రెండు వేసి చేసాము మేము ఈ విధంగా. అన్నీ కూరగాయలంతా పెట్టేయాలి అక్కడే. చికెను తంతనిగా అక్కడక్కడ ఒకటి పెట్టుకున్నామంటే బాగా ఓవెన్లో పెట్టినాక బాగా వేగిపోతుంది, తినేదానికి కమ్మగా బాగుంటుంది, రుచిగా హోటళ్ళల్లో చేసినట్టే ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది.
మళ్ళీ కొద్దిగా చీజు, చిల్లీ ఫ్లేక్స్, పైన పెప్పర్ వేసుకోవచ్చు. అన్నీ వేసేసి ఓవెన్లో పెట్టేయాలి. ఓవెన్లో మనకు టైం ఇంత టైం కొనేసి పెట్టేసినామంటే బాగుంటుంది. 5 మినిట్స్ లేదా 6 మినిట్స్ పెట్టామంటే చాలు. సెట్ చేసి పెట్టేసామంటే అదే అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనకు సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు ఆఫ్ చేసి తీసి చూసినామంటే బాగుంటుంది. పెప్పర్ అండి, తిప్పేస్తామంటే పెప్పర్ బాగా పడిపోతుంది. అది కొంతసేపు ఫస్ట్ మనం హీట్ అయ్యేదాకా ఆన్ చేసి పెట్టేయాలి. హీట్ అయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి దీన్ని పెట్టాలి. ఇంతే పెట్టేసామంటే 5 మినిట్స్ లేదా 6 మినిట్స్ పెట్టామంటే చాలు, అయిపోతుందండి. ఎక్కువ టైం పెట్టామంటే మాడిపోతుంది. ఇలా సెట్ చేసి పెట్టేసామంటే అదే సెట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత అదిగోండి, అయిపోయిన తర్వాత ఆఫ్ అయిపోతుంది, సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్ చూసి మనం ఆఫ్ చేసి తీసుకోవచ్చు. ఇలా తిరుగుతా అయ్యేటప్పుడు ఈ విధంగా తిరుగుతుంది. తిరుగుతానే తెలుస్తుంది చూడు మనకు అవుతా ఉందనేసి. ఇలా తిరుగుతూ ఉంటే కాలుతుంది అనమాట మొత్తం. అది కింద హీట్ వస్తుంది కదా, మొత్తం కాలుతుంది. తినేదానికి బాగుంటుంది. ఇప్పుడు పిల్లలంతా అవే కదా అడుగుతారు. అంతే అండి, అయిపోయింది చూడండి పిజ్జా. రండి మీరు కూడా తిందురు. కాలుతుందని గుడ్డ తీసుకొని గుడ్డతో పట్టుకొని ఎత్తుకుంటాను మెల్లగా. అంతే అండి, అయిపోయింది. దీన్ని కట్ చేసుకొని మనకు కావాల్సినట్లు 4 పీస్గా చేసుకోవచ్చు, 2 పీసులుగా చేసుకోవచ్చు.